Hello, hi, welcome back to Madhavi's kitchen. Lunch time అయిందండి. ఈరోజు ఏదన్నా స్పెషల్గా చేద్దామా అని నిన్నటి నుంచి ఆలోచిస్తున్నాను అనమాట. ఏం చేద్దాము స్పెషల్గా అని. దాల్ ఐటమ్స్ అయితే ఇంట్లో ఏం లేవు, సాంబారు దాల్ అన్నీ ఖతమైపోయినాయి. పప్పులోనే ఏదైనా న్యూ వెరైటీ చేద్దామని ఆలోచించేటప్పుడు ఒక మంచి ఐడియా వచ్చింది. చాలా టేస్టీ టేస్టీది నవరతన్ దాల్ అని చెప్పి చేస్తామండి. అంటే మనం ఉత్తి కందిపప్పు ఒక్కటే వాడుతూ ఉంటాం కదా పప్పు కోసము. ఇంకా కొంతమంది ఎక్కువ పెసరపప్పు వాడతారు, ఇంకా కొద్దిమంది ఎర్రపప్పు వాడతారు, మసూర్ దాల్ అంటారు, ఇది ఈ దాల్ వాడతారు. ఎక్కువ వాడే పప్పు కందిపప్పు అండి. కందిపప్పు, ఈ మసూర్ దాల్, ఎర్రపప్పు, ఈ పెసరపప్పు వాడతారు. ఇది నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నా. అందరూ ఇది దులి హూయి అంటారు కదా, పొట్టు లేని పప్పు. ఈ మూడు పప్పులు తప్ప ఇంకో పప్పు వాడనే వాడరు. ఇంకా శనగపప్పు అనేది కామన్గా మనము పకోడీలకో, పౌడర్లు చేసుకొని బజ్జీలకో అట్లాంటి వాటి వాడతాం తప్ప ఎక్కువ దీంతో పప్పు వండుకోరు. అయితే ఈ పప్పులు తప్ప మనము ఇడ్లీ దోశలకి మినప్పప్పు, ఈ పప్పు తప్ప మిగతా పప్పులు వాడమన్నమాట ఎక్కువ. సో అయితే అన్ని పప్పులు కలిపి ఒక పప్పు వండితే ఎలా ఉంటుందో టేస్ట్ అంటే అదే నవరతన్ దాల్ అన్నమాట. నవరతన్ అంటే 9 నవరత్నాల్లాగా 9 వెరైటీ ఆఫ్ పప్పులతో ఈరోజు మనం కలిపి పప్పు వండుకుంటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇంకా హెల్త్కి కూడా మంచిది కదా, అన్ని పప్పుల యొక్క సుగుణాలు మనకి అబ్బుతాయి అన్నమాట. సో అందుకని ఈరోజు నేను నవరతన్ దాల్ చేస్తున్నా. నవరతన్ దాల్కి నేను తీసుకున్న దాల్ ఏంటంటే వీటిని మోంట్ అంటారండి. ఇగో మోంట్ అంటారు, ఇలా ఉంటాయి, సన్నగా ఉంటాయి. ఇవి పెసరపప్పు లాగా ఉంటాయి, కానీ పెసరపప్పు గ్రీన్గా ఉంటాయి, ఇవేమో బ్రౌన్గా ఉంటాయి అన్నమాట. వీటిని ఒక రోజు ముందే నానేసుకోవాలి. మనం పెసలు ఒక రోజు ముందుగా ఎలా నానేసుకుంటామో అలా ఒక రోజు ముందుగానే నానేసుకోవాలన్నమాట. ఎంత కమ్మగా ఉంటాయోనండి. వీటిని ఒక రోజు ముందు నానేసుకొని తడి గుడ్డలో మనం పెసలు కట్టినట్టుగా కడితే గనక మొలకలు వస్తాయి. యమ టేస్ట్గా ఉంటాయి, ఎంతో మంచిదండి హెల్త్కి, ఈజీ డైజెషను, చాలా అంటే చాలా కమ్మగా కూడా ఉంటాయి అనమాట. మనం ఇలా స్పూన్ వేసుకొని తింటుంటే మనకు అసలు తెలియనే తెలీదు మనం తింటున్నామా అయిపోతున్నాయని, అంత టేస్టీగా ఉంటాయి అనమాట. మోంట్ అంటారు వీటిని. నార్త్ సైడ్ ఎక్కువ వాడతారు, ఎందుకో మన సైడ్ అసలు వాడనే వాడరండి ఈ దాలు. ఈ మోంట్ అంటారు వీటిని. చాలా స్పెషల్ ఇవి, నార్త్ సైడ్ చాలా వాడతారు. మనము నేచర్ క్యూర్ హాస్పిటల్స్కి అలా వెళ్తాం కదా, అక్కడ డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారు, మీరు మోంట్ని తెచ్చుకోండి, నానేసుకొని మొలకెత్తుకొని తినండి, చాలా హెల్తీ ఫుడ్ అని. మళ్ళీ ఎక్కువ కాస్ట్ కూడా కాదు, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీగా ఉంటాయి. మన సైడ్ ఎవ్వరు వాడరు అసలు. నేను సూపర్ బజార్లో చూశాను కొన్ని చోట్ల, అక్కడి నుంచే తెచ్చాను. అన్ని చోట్ల దొరుకుతాయి, కానీ మన వాళ్ళు ఎవ్వరు వాడరు, అసలు తెలియదు అనుకుంటున్నాను నేను. మోంట్ అంటారు వీటిని. ఇదొక పప్పు తీసుకున్నాను. ఇంకా రాజ్మా తీసుకున్నాను.
రాజ్మా కూడా ఒక రోజు ముందు నానేసి పెట్టుకున్నా. తీసుకునింది అన్నీ ఒకే కప్పు మెజర్మెంట్ తీసుకున్నానండి, ఒక చిన్న కప్పు. అయితే నానేసాక ఇవి క్వాంటిటీ పెరిగాయి. బఠానీలు తీసుకున్నాను, ఎండు బఠానీలు నానేస్తే ఇవి కూడా క్వాంటిటీ పెరిగాయి. తర్వాత ఇవి మసూర్ దాల్ హోల్ అనమాట, ఇవి తొక్కతో పాటు ఉండేవి. వీటిని కూడా ఒక రోజు ముందు నానేసుకోవాలి. ఇవన్నీ ఒక రోజు ముందు నానేసుకునేవి ముందు చూపించాను మీకు. ఈ 4 ఒక రోజు ముందు నానేసుకున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు తీసుకున్నవి నానేసుకునే పని లేకుండానే ఉడికించుకునేవి మినపప్పు, కందిపప్పు, పచ్చిశనగపప్పు, ఎర్రపప్పు, మసూర్ దాల్, ఇవి పెసరపప్పు. ఇవన్నీ నేను ఇప్పుడు ఈ 5 వచ్చి ఇప్పుడు అంటే ఫ్రెష్గా అంటే నానేయకుండా తీసుకున్నాను. ఇవి నానేయకున్నా పర్వాలేదు, ఉడికిపోతాయి. కానీ రాజ్మా, ఈ బఠానీలు ఇవి నానేయకుండా, ఇవేవి నానేయకుండా కనుక మనం వేసామంటే ఈ పప్పులతో పాటు ఉడకవు అనమాట. అప్పుడు ఈ పప్పులేమో మెత్తగా ఉంటాయి, అవేమో పలుగ్గా ఉంటాయి, అస్సలు రుచించదు. సో ఏవైతే గట్టిగా ఉంటాయో ఉడకడానికి ఎక్కువ టైం పడుతుందో నానాలో వాటిని ముందు నానేసుకోవాలి. వీటిని ఇప్పుడు వేసుకున్నా పర్లేదు. ఇలాగ నేను 9 వెరైటీ ఆఫ్ పప్పులు తీసుకున్నాను. సో ముందు ఇవైతే మాత్రం నానిన వాటిని శుభ్రంగా కడిగేసి పక్కకు పెట్టాను. దీనిలో టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవైతే కామనే. ఇంకా ఇప్పుడు ఇవి కడగాల్సిన పప్పులన్నీ వేసుకుంటున్నాను అనమాట ఒక్కొక్కటి. నేను పెసరపప్పు, పొట్టు పెసరపప్పు వేసాను కదా, ఒక కుక్కర్ గిన్నె తీసుకొని పొట్టు పెసరపప్పు, ఎర్రపప్పు, కందిపప్పు, పచ్చిశనగపప్పు, ఇది మన మినపప్పు. మినపప్పు వేసేసి ఇవి శుభ్రంగా కడుగుదాం. పప్పులన్నీ శుభ్రంగా కడిగేసి మంచినీళ్ళు పోసి పెట్టుకున్నాను ఉడకడం కోసం. ఇప్పుడు ఇందులో మనము నానేసి కడిగి పెట్టుకున్న మోంట్ వేస్తున్నా. ఫస్ట్ శుభ్రంగా కడిగి పెట్టాను మౌంట్, పచ్చి బఠానీలు, రాజ్మా, బొబ్బర్లు కూడా వేసుకోవచ్చండి. ఎవరికన్నా ఇంకా ఏం వెరైటీస్ వేయొచ్చు అని డౌట్ వస్తే ఇవి కూడా మసూర్ దాల్ హోల్ అనమాట. ఇవి బొబ్బర్లు అంటాం కదా, బొబ్బర్లు వేసుకోవచ్చు. కొంతమంది చోలే కూడా వేస్తారు. మనకు అందుబాటులో ఉండేవన్నీ వేసుకోవచ్చు అన్నమాట పప్పులు. కొంతమంది ఇవి జీడిపప్పు కూడా వేస్తారండి. ఇలా వేసేసాం కదా. ఇప్పుడు ఇందులో మనము కొన్ని పచ్చిమిరపకాయలు, టమాటాలు, పసుపు వేద్దాం. ఇవి టమాటాలు కట్ చేసి వేస్తాం. మన నవధాన్యాలన్నీ మంచిగా కడిగేసి పెట్టుకున్నాం కదా, నీళ్లు పోసి పెట్టుకున్నాను. ఇన్ని టమాటోస్ కట్ చేసుకున్నాను. ఎందుకు అంటే మనం పప్పులో చింతపండు వేయబోవడం లేదనమాట పులుపుకి. ఓన్లీ టమాటోస్. టమాటో టేస్ట్ నచ్చని వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. ఈ టమాటోస్ కూడా 2 వెరైటీస్గా చేసుకోవచ్చు. ఎలాగంటే పప్పుని ఓన్లీ పసుపేసి ఉడికించేసి తర్వాత ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, తర్వాత టమాటో ప్యూరీ వేసి బాగా వేయించాక అప్పుడు మనం ఉడకబెట్టిన దాల్ వేసుకోవడం ఒక పద్ధతి. ఈ దాల్లోనే టమాటోలు, పచ్చిమిరపకాయలు వేసేసి ఉడికించేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిగడ్డలు సెపరేట్గా వేయించుకోవడం తాలింపులో, అదొక పద్ధతి అనమాట. సో నేను టమాటో ప్యూరీని వేయించడం ఎందుకు, ఒకేసారి ఉడకబెడదాం మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను అనమాట. అలా 2 వెరైటీస్గా ఎలాగైనా చేసుకోవచ్చు. సో నేను పప్పుకు తగినంత పసుపు ముందు వేసేస్తున్నా. ఇందులో పసుపు, ఇంకా టమాటోలు, పచ్చిమిరపకాయలు. ఈ కుక్కర్కు ఉండే స్పెషాలిటీ ఏంటంటే పైనుంచి దొరలవండి. మనం ఎంత హీఫుల్గా వేసినా ఇక్కడికే ఉడుకుతుంది, కానీ ఇట్లా ఇట్లా అయ్యి బయటికి రావడం అట్లా ఉండదు. మామూలుగా వేరే కుక్కర్లలో అయితే ఇంత ఫుల్గా వేసామంటే విజిల్తో పాటు మొత్తం బయటకు వచ్చేస్తుంది పప్పు అంతా. దీని మీద కుక్కర్ మూత పెట్టేస్తున్నానండి. ఏ కుక్కర్ అయినా తీసుకోండి, సేమ్ ప్రొసీజర్. లాక్ అయిపోయింది. ఇంకా అయితే మనం ఇందులో రాజ్మా వేసాం కదా, రాజ్మా బాగా ఉడకాలన్నమాట. అందుకని కనీసం 5 విజిల్స్ వచ్చే వరకు ఆగి ఆ తర్వాత స్టవ్ ఆపేసి ప్రెషర్ పోయిన తర్వాత చూపిస్తాను. పప్పు ఇంకొద్దిగా ప్రెషర్ ఉందండి. సో ఆ ప్రెషర్ పోయే లోపల తాలింపు పెట్టేసేసుకుంటున్నాను. పొయ్యి మీద ఒక బాండి పెట్టి కొద్దిగా నూనె వేసుకున్నా. ఇందులో మనం ఇప్పుడు దీనిలో ఏమేం వేస్తామంటే తాలింపు గింజలు వేసిన తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, గరం మసాలా తీసుకున్నా నేను, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, గరం మసాలా, ఇది మన డ్రై మేథి పౌడర్ అన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొద్దిగా కారం, ఈ ఎండుమిరపకాయలు, ఇవి ఆవాలు, జీలకర్ర యూజ్ చేస్తాను అంతే. నూనె కాగింది, ఆవాలు వేసేద్దాం ఫస్ట్. ముందు ఆవాలు చిట్లాలి కాబట్టి.
ఆవాలు చిట్పట్మన్నాక కొద్దిగా మినపప్పు, జీలకర్ర వేద్దాం. కొద్దిగా మినపప్పు, జీలకర్ర, తర్వాత మనం వెల్లుల్లి. వెల్లుల్లి ఫస్ట్ వేసుకోవాలి. వెల్లుల్లి బాగా ఎర్రగా వేగితేనే బాగుంటుంది. ఎండుమిరపకాయలు వేద్దాం ఒక రెండు ఎండుమిరపకాయలు. కొద్దిగా వేగాక ఉల్లిపాయలు వేద్దాం. వెల్లిపాయలు వేగాయి కదా, ఉల్లిపాయలు వేసుకున్నా. నేతితో కానీ బటర్తో కానీ వేసుకున్న చాలా బాగుంటుందండి ఈ తాలింపు. లేదా తాలింపు వేసేసుకున్నాక మళ్ళీ మనం సర్వ్ చేసుకునేటప్పుడు కూడా వేడి వేడి పప్పు మీద ఒక స్పూన్ బటర్ వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్కాల్లోకి, అన్నంలోకి, జీరా రైస్లోకి. పచ్చిమిరపకాయలు ఒక్కసారి తిప్పుకుందాం. ఇందులో కరివేపాకు, కొద్దిగా ఇది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేస్తాను. అంతేనండి, ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయిందండి, పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు ఇందులో మనం కసూరి మేతి వేద్దాం. ఇది కసూరి మేతి అనేది డ్రై మేతి పౌడర్, మేతి లీవ్స్ అండి. మెంతి ఆకులు ఉంటాయి కదా, వాటిని డ్రై చేస్తారు. ఇవి ఇట్లా మనము కొన్ని కొన్ని కూరల్లో, మసాలా కర్రీస్లో వాటిల్లో మంచి ఫ్లేవర్ ఇస్తాయి అన్నమాట. నీకు అది మేతి, కసూరి మేతి అంటాం. ఇట్లా వేసుకోవాలి.
హెల్త్కి కూడా మంచిది ఇది. చిరు చేదు ఉంటుంది, ఇట్లా నూనెలో వేగితే కొంచెం బాగుంటుంది. మెంతి పౌడర్, మెంతి ఆకులే కదండి, మనం మెంతి ఆకులు మామూలుగా పప్పులో కూడా వేసుకుంటాం కదా, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సో ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసేద్దాం. ధనియాల పౌడర్ కొద్దిగా వేగాక అప్పుడు గరం మసాలా వేద్దాం. ఇందులో కసూరి మెతి కూడా బాగా వేగిపోయింది కదా, కొంచెం కారం వేసుకుందామండి. ఇంకా స్టవ్ ఆపేసే ముందు వేసుకోవాలండి కారము, గరం మసాలా. పచ్చిమిరపకాయలు చాలా వేసాను కాబట్టి కొద్ది కారం తగ్గించేసుకుంటున్నాను, కావాలంటే వేసుకోవచ్చు. కారం ఎక్కువైతే మా ఇంట్లో తినరు. సో కారము పచ్చివాసన పోవాలి. తర్వాత గరం మసాలా పౌడర్. గరం మసాలా పౌడర్ కొంచెం ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే పప్పు ఎక్కువ ఉంది క్వాంటిటీ. సో స్టవ్ ఆపేసాను, ఇంకెక్కువ వేగాల్సిన పని లేదు. ఈ వేడికి ఈ గరం మసాలా కూడా నూనెలో కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట ఇది. ఇంకా స్టవ్ అయితే ఆపేసాను కదా, ఇంకా పప్పు మెత్తగా చేసేసుకొని అందులో ఈ తాలింపు కలిపేస్తాను. సో ప్రెషర్ ఎక్కడ వరకు పోయిందో చూద్దాం. ఆల్మోస్ట్ పోయింది, ఇంకా ఓపెన్ చేసేస్తాం. చూసారా, మనం పప్పు నిండుగా వేసాం కదా, మూత కంటింది కానీ ఎక్కడిదక్కడే ఉంటుందండి. ఇందులో బ్యూటీ అదే. సో నేను ఇది సింక్లో పెట్టేస్తాను లిడ్డు. పప్పులు బాగా ఉడికిపోయాయండి చక్కగా. ఇదిగో ఇందులో పప్పులు కూడా అలాగే ఉంటాయి, మనం మెదుపుకోవాలి అసలు. ఎంత బాగా ఉడికాయో అసలు. గళ్ళుప్పు వేద్దాం కొంచెం, గళ్ళుప్పు వేసి మెత్తగా చేసేసుకుంటే బాగుంటుంది. పడుతుంది, చాలా ఉంది కదా పప్పు. ఇప్పుడు మనం నలుపుకు చిదుపుతున్నట్టుగా ఇలాగా చేస్తే కొద్దిగా, కానీ ఎంత బాగా అయిందో అసలు. అన్ని రకరకాల పప్పులు, అన్ని పప్పులు కలిపి తింటే ఎంత బాగుంటుంది కదా. సో ఇంకా చాలు ఇది. మనకి పప్పు చల్లబడుతున్న కొద్దీ చిక్కబడుతూ ఉంటుంది. ఇంకా పెసరపప్పు అవి వేసాం కాబట్టి అన్నీ చిక్కబడేవే ఉంటాయి. సో అలా పప్పు పప్పు అలా నవధాన్యాలు అలా కనిపిస్తూ ఉన్నా ఎంత బాగుంటుందోనండి. మనం రోటీ నంచుకున్న, అన్నంలో కలుపుకున్న. నేనైతే వేడి వేడి అన్నం వండేసుకున్నాను.
ఆహా. ఇంక ఇప్పుడు మనం వేడివేడిగా వేసుకున్న తాలింపు కలిపేసేసుకుందాం. మన ఉప్పు కూడా చక్కగా కలిసిపోయింది. ఇంకా ఇలా మనం తిప్పుకుంటూ ఉంటే కొద్దిగా మెదిగిపోతుంది. బాగా ఉడకబెట్టాం కదా, 5 విజిల్స్. మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపు కలిపేస్తున్నాను. ఇది కూడా చక్కగా ఒకసారి బాగా కలిపేసేసుకుందాం. తాలింపుని బాగా కలిపేశానండి. అసలు ఎంత బాగుందంటే అసలు రాజ్మా కూడా మెత్తగా ఉడికి మన నవధాన్యాలు ఇంత చిక్కగా వచ్చింది చూడండి. ఇక్కడ వరకేసాం పప్పులు, ఇంత పప్పు అయింది. చాలా అంటే చాలా బాగా అయిందండి. టేస్ట్ కూడా అద్దరిపోతుంది. గరం మసాలా వేసాం కదా, ఇట్లా గరం మసాలా ఫ్లేవర్ బాగా వస్తుంది. సో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినేస్తాను. ఒకవేళ మీరు రోటీలో తినేటట్టయితే ఈ దాల్ మీద అంత బటర్ వేయండి, అద్భుతంగా ఉంటుంది. సరే, నేను అన్నం పెట్టుకుంటాను. ఇంకా లాస్ట్ టైం ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి మన వేడి వేడి పప్పు. ఎంత మంచి మసాలా స్మెల్ వస్తుందో. పప్పులోకి నంచుకోవడానికి నేను 2 వడలు కూడా పెట్టుకున్నానండి, మసాలా వడలు. వావ్, రోటీలో పుల్కాలోకి అయితే చాలా బాగుంటుందండి. బటర్ నాను, జీరా రైసు, రైస్ అన్నిట్లో బాగుంటుంది. అబ్బా ఎంత కమ్మగా ఉందోనండి, భలే ఉంది పప్పులన్నీ. ఇన్ని పప్పులు తింటే ఇంకేంటి, ఎంత ఆరోగ్యంగా ఉంటా. సూపర్. మన తాలింపు కూడా అదిరిపోయింది ఫ్లేవర్, చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, నేను తింటూనే ఉన్నాను కదా. <laughs> ఫంటాస్టిక్. ఇదండి మన నవరతన్ దాల్. ఎంత బాగుందో తెలుసా అసలు. రాజ్మా కూడా ఇలా ఉడికిపోయింది అంతే. పప్పు తినని వాళ్ళు కూడా పప్పులు పప్పులు చూసి ఆహా ఏంటిది అని అద్భుతంగా ఉందని తింటారు. సో ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.